Welcome back to my channel. ఈరోజు మంచి కమ్మటి రసం నా స్టైల్లో చూపిస్తున్నాను. దగ్గు జలుబు ఫటాఫట్ మన ఎగిరిపోయేది అన్నమాట. మనకు కావాల్సిన ఏంటంటే చింతపండు, టమాటాలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండుమిరగాయలు కావాలి. చక్కగా ఆ ఎండుమిరగాయలు అన్నీ పక్కన చీల్చి పెట్టేసుకున్నానండి. టమాటాలు కట్ చేసేసి చింతపండు కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టాను. అవన్నీ చక్కగా చేత్తో బాగా పిసికేసి కొంచెం వాటర్ పోసేయండి. కొంచెం మనకు మిశ్రమం కావాల్సింది ఏంటంటే మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం వెల్లుల్లిపాయ కొంచెం లైట్గా దోరగా వేపేసి మిక్సీ పట్టేసుకుంటే అది రసం పౌడర్ అండి. అది వేస్తే శుభ్రంగా జలుబు దగ్గు అనేది ఉండదు. మీరు కూడా ఇది రెసిపీని ట్రై చేయండి కంపల్సరీగా. రసం ఎలా ఉందన్నది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి మనం. పెట్టేసుకుని అవన్నీ చక్కగా పిసికేసుకొని ఇంకా మనం ఏంటంటే ఉప్పు వేసుకోవాలి ఫస్ట్, తర్వాత పసుపు, తర్వాత కొంచెం కారం కూడా వేసుకోవాలండి. ఎండుమిరగాయలు కూడా కొంచెం 2-3 చీల్చి వేసేసి కొంచెం అల్లం పేస్ట్ అప్పటికప్పుడు పట్టానండి, అది కూడా వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కొంచెం కూసేపు పిసికేస్తే ఆ రసం అంతా కింద దిగి చాలా టేస్టీగా ఉంటుంది రసము. కాస్త కొంచెం కారం కూడా వేయండి. మా వాళ్ళు ఏమో స్పైసీ జలుబుగా ఉంది మమ్మీ అని అన్న ఎక్కువ అడిగారని నేను కొంచెం స్పైసీగానే చేశాను. ఈ నేను పెట్టిన మిక్సీ పౌడర్ని అది కూడా వేసేయండి, రసం పౌడర్ని. ఇంకా టేస్టీ టేస్టీగా మొత్తం అన్నీ కలిపేసేయండి. ఇంకా మరుగుతూ ఉంటుంది పొయ్యి మీద. కొంచెం చూసారా, ఇప్పుడు కొంచెం మరిగింది, ఇంకా మరగాలి. మరిగితేనే అది రసం అంతా కింద ఊట దిగి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. కమ్మటి రసము మరుగుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. బాగా తెరలేదాకా ఉంచాలి, అప్పుడే రసం బాగా దిగి అది అంతా చక్కగా మనం తినేటప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఇంకా తాలింపులోకి ఏం కావాలో మీకు తెలిసిందే కదండి. ఎండుమిరగాయలు, తాలింపు దినుసులు, జీలకర్ర, కొంచెం 2 రెబ్బలు నేను వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా కడిగేసేసుకున్నా. కానీ బాగా ఏగాలండి, ఏగి సౌండ్ రావాలి తాలింపు వేస్తే మాత్రం. అవన్నీ వేసేసి చక్కగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 300 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాను. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రసం రెసిపీని మీరు ట్రై చేసి నాకు కంపల్సరీగా మా కామెంట్ ద్వారా చెప్పండి. ఇంకా మన రసం తయారైపోయింది చూసారా, చక్కగా గుమగుమలాడిపోతుంది. ఇంకా వేడివేడి అన్నంలో రసం వేసుకుని తింటే జలుబు దగ్గు ఫటాఫటమని ఎగిరిపోతుంది. ఓకేనా, ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా చెప్పండి. Welcome back to my channel. ఈరోజు మంచి